Welcome to my Vijaya Telugu channel. మనం ఈరోజు మన ఛానల్లో కందికట్టు చేద్దాం. అందరికీ ఫీవర్లు కదా, అందుకని కొంచెం నోటికి రుచిగా ఉండడానికి కందికట్టు తయారు చేద్దాం ఈరోజు మనము. చూడండి, అందుకు కావాల్సిన పదార్థాలు: కొద్దిగా కందిపప్పు నానబెట్టాను నేను ఒక చిన్న గ్లాస్ నిండా, 2 టమాటాలు, కొద్దిగా పచ్చిమిర్చి, ఇవి మిరియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు పొడి చేయాలి. ఇవన్నీ తాలింపు గింజలు, కొద్దిగా కారం, ఉప్పు, తాలింపు వేసుకోవడానికి ఆవాలు, తగినంత ఆయిల్. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనం కుక్కర్లో పప్పు పెట్టుకుందాం. వాటర్ కొంచెం వేసుకుందాం. ఇందులో కొద్దిగా కారం వేసుకుందాం, ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకుంటున్నాం కాబట్టి. కొంచెం పసుపు, అలాగే టమాటాలు, 2 టమాటాలు వేసుకుందాము. పచ్చిమిర్చి వేసుకుందాము. నిమ్మకాయతో కొంచెం పుల్ల పుల్లగా తినడానికి బాగుంటుంది. అందువల్ల మనం ఇలా చేసుకుంటే టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. తొందరగా ఉడుకుతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 5 విజిల్స్ దాకా రానిద్దాం. 5 విజిల్స్ వస్తేనే కందిపప్పు కదా కొంచెం బాగా ఉడుకుతుంది. ఓకే, ఈలోపు సపరేట్గా పాన్ ఉంచుకొని దీన్ని వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. అందుకని మనం వేయించుకుందాం. ఓకే, పొయ్యి మీద పాన్ ఉంచుకొని జీలకర్ర, మెంతులు, మిరియాలు కొద్దిగా దోరగా వేయించుకుందాం. దోరగా వేయించుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. మెంతులు కొద్దిగానే వేసుకోండి, ఎందుకంటే చేదు వస్తుంది బాబా. ఓకే, వేగిపోయాయి. తీసి 6 విజిల్స్ దాకా వచ్చాయి. కొద్దిగా మనము కుక్కర్ని ఆరనిద్దాం, తర్వాత పోపు వేసుకుందాం. 7 విజిల్స్ వచ్చాక మనము దించేసాం కదా. ఇప్పుడు చూడండి, కందిపప్పు చాలా ఉడికిపోయింది, చాలా బాగా కలర్ఫుల్గా ఉంది. దీన్ని మనం కొంచెం వెనుపుకుందాం, సరిపోతుంది. ఓకే, ఇలా వెనుపుకుందాం.
ఇప్పుడు మనం దీన్ని పోపు వేసుకుందాం. ఓకే, ఈ పోపు వేసుకోవడంలోనే మనకు టేస్ట్ వస్తుంది. ఇది కొంచెం తగినన్ని నీళ్ళు పోసుకుందాం, కాకపోతే ఇది కొంచెం తెల్లాలి. తగినంత ఉప్పు వేసుకుందాం. పోపు వేసుకుందాం. ఇందులో మనం నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి తినేవాళ్ళైతే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది సూపర్గా. ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం ఎక్కువ వేసే అంతే. ఆయిల్ కాగాక కొద్దిగా జీరా, కొద్దిగా పోపు వేసుకుందాము. ఇందులో మెయిన్గా మనం కరివేపాకు వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి, కొన్ని తెల్లబాయి. ఈ తెల్లగడ్డే టేస్ట్ వస్తుంది అన్నమాట దాంట్లో. కొంచెం వేగనిద్దాం. పోయిందండి, పోసేద్దాం. ఓకే, బాగా తెల్లిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే నిమ్మకాయ పిండాలి, లేదంటే చేదు వస్తుందంట. నాకు కూడా తెలీదు అంటారు పెద్దవాళ్ళు. అందుకని మనకి పులుపు ఎంత కావాలో అంత. నేనైతే ఒక నిమ్మకాయ మీడియం సైజ్ పిండేస్తున్నాను. కొంచెం పుల్ల పుల్లగా ఉంటే ఫీవర్ వచ్చిన వాళ్ళకి బాగుంటుందని నేను ఇలా పిండుకుంటున్నాను. నాకు కూడా ఫీవర్ వచ్చింది ఈ మధ్య, అందువల్ల. ఇంతేనండి, మన కందికట్టు చారు రెడీ అయిపోయింది. గంటి ఇప్పుడు ఒకసారి మనం కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమే అంతే. ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్ చేసుకోవడం అంతే. ఓకే, ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. చివరిలో మనం కొట్టి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ వేసుకుందాం. మనం వేయించి పౌడర్ చేసుకున్నాం కాబట్టి అది ఇంకా తెల్లిన తర్వాతైనా వేసుకోవచ్చు, తెల్లేటప్పుడైనా వేసుకోవచ్చు. ఓకే, అంతే అండి, మన కందికట్టు చారు రెడీ అయిపోయింది. దీన్ని మనం ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. నా చారు చాలా కాలుతా ఉంది.
సాల్ట్ అంతా కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఓకే, ఈ కందికట్టు రెసిపీ మీకు నచ్చినట్టయితే మా VIJAYA TELUGU ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలా చేసుకుని ఈ ఫీవర్ టైంలో తాగంటే బాగుంటుంది.